అయితే మా డ్రాగన్ అయితే చూపిస్తున్నాను నేను. మొన్న అయితే ఫ్లవర్ విచ్చుకుంది, నేను వీడియో చేయలేకపోయాను అని చెప్పేసి అయితే చెప్పాను కదా. ఆ దానికైతే రియల్లీ సారీ, నేను కూడా చాలా మిస్ అయ్యాను. నేను మీకు వీడియో తీస్తా అని కూడా నాకు అది ఫస్ట్ టైం కదా, సో మేము ఆ రోజు చూసిన రోజు అది ఇంకా విచ్చుకున్నట్టు లేదు. సో విచ్చుకోదేమో టూ డేస్ టైం పట్టిద్ది అనుకుంటే ఆ రోజు నైటే విచ్చుకుంది. సో అందుకని మేము కూడా మిస్ అయ్యాము. ఇప్పుడైతే చూడండి, ఇది ఇలాగా ఎండిపోయింది ఇది మొత్తం. అండ్ అలాగే మనకి ఫ్రూట్ అయితే స్టార్ట్ అయిపోతుంది, ఇలా అయితే వచ్చేస్తుంది డ్రాగన్. ఇదిగోండి, ఇంక ఇక్కడి నుంచి ఇలా వస్తుంది. ఇదైతే మొత్తం ఎండిపోయింది ఆ ముందు వచ్చిన ఫ్లవర్. మనకి డ్రాగన్ ఇంకా ఇలా ఉంది. ఇది ఇంకా పెద్దదయ్యి మనకి కాయ అయితే వచ్చేస్తుంది కదా. ఇది రావడానికి కూడా ఇంకొక టెన్ డేస్ అలా టైం పడుతుంది. మొత్తం చిన్నది చిన్నది మనకి బర్డ్ వచ్చిన దగ్గర నుంచి డ్రాగన్ రావడానికి ఈజీగా టూ మంత్స్ అయితే టైం పడుతుంది. సో ఇది రావడానికి ఈజీగా ఇంకొక టెన్ డేస్ టైం పడుతుంది. నేను మళ్ళీ డ్రాగన్ హార్వెస్ట్ చేసేటప్పుడు వ్లాగ్ అయితే చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ అయితే ఇలాగే చూస్తూ అయితే ఉండండి. కొత్త కొత్త వీడియోస్ నేను పోస్ట్ చేస్తూనే ఉంటాను. Bye friends.